Back to our channel. Just ఇప్పుడే అఫీషియల్ వెబ్సైట్లో చిన్న అప్డేట్ అయితే వచ్చింది. అది ఏంటంటే మనకు టెట్కి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని అయితే కంప్లీట్గా రిమూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా హాల్ టికెట్స్ ఆప్షన్ కూడా మనకి ఇక్కడ కనిపించట్లేదు. చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చారు కదా, ఇక్కడ మనకు రిమూవ్ చేశారనమాట ఆప్షను, అదొక ఆప్షను. సో ఏంటంటే ఇక్కడ మనకు మెరిట్ లిస్ట్ అయితే పెట్టడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. సో మనకు ఈ ఇక్కడ ఎడిట్ ఆప్షన్ అనేది కంప్లీట్గా రిమూవ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా మనకు రేపటిలోపు డెఫినెట్గా మీకు మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. సిద్ధం చేసుకోండి అన్నీ కూడా, ఎవరైతే దగ్గరలో ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. నెక్స్ట్ అలాగే మీకు ఈ విధంగా ప్రతి జిల్లాకు సంబంధించి మనకు ఈ విధంగా వేకెన్సీస్ లిస్ట్ అంటే మనకి ZP, municipality, municipal corporation, so ఓవరాల్గా వేకెన్సీస్ లిస్ట్ ఈ విధంగా ఇస్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కింద చూడండి, గుంటూరు జిల్లాకు సంబంధించి జస్ట్ ఇప్పుడే అప్డేట్ అయింది DSC 2025 Guntur ఎస్జిటికి సంబంధించి. అలాగే మొత్తం అన్నీ కూడాను చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చామన్నమాట. మొత్తం ఇవన్నీ కూడా రాస్టర్ పాయింట్స్ అనమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటి చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కింద గుంటూరుకి సంబంధించి మనకి రాస్టర్ నెంబర్ 77 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోండి, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇక్కడ మీకు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది, మొత్తం అన్ని కూడా చూపిస్తాను. ఇలాగే మీకు ప్రతి జిల్లాకు సంబంధించి కూడా రాస్టర్ అయితే ఈ విధంగా మనకి ప్రిపేర్ చేస్తారనమాట. ఒక నెంబర్ ఉంటుంది, లాస్ట్ టైం ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడ నుంచి మళ్ళీ మనకి స్టార్ట్ అవుతుంది. చూడండి, ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇక్కడ గుంటూరు జిల్లాకు సంబంధించి చూపిస్తున్నాం కదా, ఈ విధంగా ప్రతి జిల్లాకి కూడా ఒక రాస్టర్ పాయింట్ అయితే లాస్ట్ టైం రిక్రూట్మెంట్ అప్పుడు ఆగిపోతుంది, అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మనకి టోటల్గా 100 పాయింట్లు అయితే ఉంటాయి. అదే పాయింట్లో మళ్ళీ అంటే మీకు 100 అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు రిపీట్ అయితే అవుతూ ఉంటుంది. చూసుకోండి, ఇక్కడ మొత్తం 100 పాయింట్లు అయితే ఉంటాయి. సో ఆ విధంగా మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా రాస్టర్ అంటే మీకు వేకెన్సీస్ అనేవి ఎలా ఫిల్ చేయాలి ఏంటి, ఇలాగ మనకు ఎన్ని వేకెన్సీస్ ఉంటే అన్ని అనమాట, అన్ని పాయింట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, యాక్చువల్గా 100 ఉంటాయి, దాన్ని మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు, మొత్తం అన్నీ కూడా మనకు రాస్టర్ పాయింట్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు రిక్రూట్మెంట్ మొత్తం కూడా జరుగుతూ ఉంటుంది. నేను ఏంటంటే ఓన్లీ మీకు ఒక జిల్లాకు సంబంధించి చూపిస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మిగతా అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మనకి రాస్టర్ పాయింట్స్ అయితే ఈ విధంగా మనకు నోటిఫై చేయడం జరుగుతుంది. చూసుకోండి, టాప్ సైడ్లో మనకు ఈ విధంగా అయితే ఉంటుంది DSC 2025. ఇక్కడ మీ జిల్లా పేరు ఉంటుంది. అలాగే ఇక్కడ పోస్ట్ నేమ్ ఎస్జిటి అయితే ఎస్జిటి అలాగనమాట. SGT Telugu, ZP plus municipality plus MPL corporation అంటే మున్సిపల్ కార్పొరేషన్, రాస్టర్ పాయింట్స్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. జెడ్పీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అందులో మళ్ళీ మనకి టోటల్ వేకెన్సీస్ ఓపెన్ ఎన్ని ఉన్నాయి, లోకల్ ఎన్ని ఉన్నాయి. ఓపెన్ వాళ్ళకి 20% ఉంటుంది, లోకల్ వాళ్ళకి 80% ఆఫ్ వేకెన్సీస్ అయితే ఉంటాయి. సేమ్ అదేవిధంగా municipality, municipal corporation, tribal welfare ఇలా అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే. అలాగే ప్రతి జిల్లాకు సంబంధించి వేకెన్సీస్ లిస్టులు అన్నీ కూడా మనకు వెళ్తున్నాయి అనమాట, ప్రభుత్వానికి అయితే వెళ్తున్నాయి కాబట్టి. సో ఏంటంటే మనకు ఖచ్చితంగా రేపటి వరకు ఇక్కడ ఖచ్చితంగా మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రోజు కూడా రిలీజ్ అవ్వచ్చు, లేదా రేపు అయితే రిలీజ్ అవ్వచ్చు, ఇది మాత్రం ష్యూర్. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు మెరిట్ లిస్ట్ లింక్ ఇస్తాను. సో ఓపెన్ చేసుకొని మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్స్ మీకు నోటిఫికేషన్ ఏదైతే అఫీషియల్ వెబ్సైట్లో పీడిఎఫ్ పెడతారు, అప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో డీటెయిల్గా మీకు వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. లింక్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. అదేవిధంగా స్కోర్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసిన తర్వాత ఈ విధంగా అప్డేట్ చేశారు, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మీకు టెట్లో 20% ఆఫ్ వెయిటేజ్ తప్పనిసరిగా ఉండాలి. Has been added based on the available records అని చెప్పేసి ఇచ్చారు. అలాగే సెకండ్ పాయింట్ చూడండి, candidates needs to produce the relevant certificates as per application form at the time of verification of certificates. అంటే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ టైంలో ఏంటంటే రెలవెంట్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరైతే పట్టుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఈ విధంగా అప్డేట్ చేశారండి. ఒకసారి మీరు స్కోర్ కార్డ్ డౌన్లోడ్ చేసుకుంటే ఈ విధంగా కనపడుతుంది, దాన్ని అయితే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు త్వరలోనే దీనికి సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో వచ్చిన తర్వాత మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందరికీ షేర్ చేయండి, చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి తప్పకుండా అందరికీ షేర్ చేయండి. లింక్స్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి.